అనంతపురం జిల్లా చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఫ్లడ్ లైట్లవెలుతురులో క్రికెట్ పోటీలు నిర్వహించి క్రీడాకారులను ప్రోత్సహించారు కళ్యాణదుర్గం ఎమ్మెల్యేAmilineni Surendra Babu. యువతలో దాగి ఉన్న ప్రతిభను వెలికితీయాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే Amilineni Surendra Babu Kalyandurg premier league పేరుతో cricket tournament నిర్వహించారు. లక్షలాది రూపాయలు వెచ్చించి 4 రోజుల పాటు టోర్నమెంట్ నిర్వహించారు. 4 రోజుల పాటు 32 మ్యాచ్లను ఫ్లడ్ లైట్ల వెలుతురులో అర్ధరాత్రి 12 గంటల వరకు కొనసాగించే విధంగా ఎంతో కష్టపడ్డారు. పట్నంలోని కర్ణం చిక్కప్ప క్రీడా మైదానం కేపీఎల్ cricket tournament వేదికగా మారింది. చివరి రోజుల్లో పోటీలకు మంత్రి సవితతో పాటు ఎంపీలు, ఎమ్మెల్యేలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అందరూ కూడా వాళ్ళు ఏదైతే స్ఫూర్తితో ఈ పోటీలో పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కేపీఎల్ అంటే కళ్యాణ్ ప్రీమియం లీగ్ అంటారు. నా దృష్టిలో కృషి ప్రీమియం లీగ్. మన ప్రాంతంలో, మన కళ్యాణదుర్గంలో ఒక్కసారి ప్రతి గ్రామంలో కూడా, ప్రతి ఇంట్లో కూడా చూసుకోండి. కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అందరూ కూడా వాళ్ళు ఏదైతే స్ఫూర్తితో ఈ పోటీలో పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.